పల్నాడు జిల్లాలో ఫ్యాక్షన్ గ్రామాలను జల్లెడ పట్టాలి, ఎస్పీ మల్లికా గార్గ్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం నరసరావుపేట పట్టణంలో భాగంగా తన కార్యాలయంలో పల్నాడు జిల్లా ఎస్పీ మల్లికా గార్గు మంగళవారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో భాగంగా మీడియాతో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పల్నాడు జిల్లా పరిధిలోని మాచర్ల, గురజాల, దుర్గి, కారంపూడి, రెంటచింతల, దాచేపల్లి, మాచవరం, రొంపిచర్ల మండలాల్లో ఇప్పటికే ఫ్యాక్షన్ తగాదాలు నీరుకప్పిన నిప్పులా ఉన్నాయని, ఎన్నికల ఫలితాలు వెలువడే జూన్ 4 సంబంధించి ఆయా మండలాలలో మరోసారి అల్లర్లు జరిగే అవకాశం ఉన్న క్రమంలో సమయం చాలా తక్కువగా ఉన్నందున అన్ని గ్రామాలను జల్లెడ పట్టాలని, అనుమాతులను విచారించాలని ఆమె తెలియజేయడం జరిగింది.